Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు నదికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే దీపాలని ఎలా వదులుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ దీపాలను ఇంట్లోనే ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
కార్తీక మాసంలో karthika pournami రోజు నదికి వెళ్ళలేని వాళ్ళు కానీ, ఒకవేళ నదికి వెళ్ళినా అరటి డొప్ప లేని వాళ్ళు ఈ విధంగా దీపాలని వెలిగించుకోవచ్చండి. ముందుగా ఇంట్లో వెలిగించుకునే వాళ్ళైతే
ఒక టబ్బులో కానీ ఒక బేషన్లో కానీ నీళ్లు తీసుకొని ఆ నీళ్లను గంగా నది జలంగా భావించి పూజ చేసుకొని దీపాలను వెలిగించుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం ఐదు రకాల దీపాలను ఎలా వెలిగించుకోవచ్చో చూపించబోతున్నానండి. ముందుగా ఒక అరటి డొప్పను తీసుకొని ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం ఐదు రకాలుగా చూపిస్తున్నాను. ఒకటి అరటి డొప్ప, రెండవది నిమ్మ చెక్కను తీసుకొని నిమ్మరసం పిండుకున్నాక ఈ విధంగా ప్రమిదలుగా చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలానే నేను ఒక ఆకు పైన కూడా వెలిగిస్తున్నాను. ఇంకో విధంగా చూసినట్లయితే మన ఇంట్లో కొబ్బరి చిప్పలో కొబ్బరి తీసిన తర్వాత శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని ఇందులోకి కూడా కుంభ ఒత్తులు పెట్టుకొని నీటిలో దీపాలను వదులుకోవచ్చండి. నేను ఇక్కడ మొత్తం ఐదు రకాలు చూపిస్తున్నాను. ఇంకో విధంగా అగ్గిపెట్టె మీద కూడా వెలిగించుకోవచ్చండి. లేదంటే అగ్గిపెట్టె లోపల ఉన్న బాక్స్లో అయినా వెలిగించుకోవచ్చు. ఆ అగ్గిపెట్టెకు కూడా పసుపు కుంకుమ రాసుకున్నాక కుంభవత్తులు పెట్టుకొని దీపాలను నీటిలో వదలాలి. ఇంట్లోనే కాదండి, నది దగ్గరికి వెళ్ళినప్పుడు మన దగ్గర అరటి డొప్ప లేనట్లయితే మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటితో ఈ విధంగా దీపాలను వెలిగించుకోవచ్చండి. ఇంట్లో అయితే ఒక బేషన్ కానీ టబ్బు కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక టబ్బు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ని పోసుకున్నాక ఇందులోనే పూలు, పసుపు, కుంకుమ వేసుకొని గంగాజలంగా భావించి పూజించుకోవాలి. ఇలా పూజించుకున్నాక మనం ముందుగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న అరటి డొప్ప మీద కుంభవత్తులను పెట్టి ఈ విధంగా దీపాలను వెలిగించుకొని వాటర్లో వదులుకోవాలి. ఇంట్లోనే కాదండి, మనం నది దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా దీపాలను వెలిగించుకోవాలి. ఇంకొక విధంగా
కొబ్బరి చిప్పలో కూడా కుంభవతులను పెట్టి దీపాన్ని వెలిగించుకున్నాక నీళ్ళలో వదలవచ్చండి. ఇదే విధంగా నిమ్మ చెక్క అగ్గిపెట్టెలో కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. అలాగే ఆకు మీద కూడా ఈ విధంగా దీపాన్ని వెలిగించుకొని నీళ్ళలో వదలవచ్చండి. ఈ కుంభవత్తులను ముందు రోజే నానబెట్టుకుంటే మనకు ఈ దీపాలు కూడా చాలాసేపు వెలుగుతాయండి. చూశారు కదా, అరటి డొప్ప లేకపోతే ఎన్ని విధాలుగా దీపాలు వెలిగించుకోవచ్చో. ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Support me friends.